Hello friends, welcome to Sangees kitchen. నేను మీ సంగీత. ఈరోజు మన రెసిపీ ఏంటంటే అందరికీ చాలా చాలా ఫేవరెట్ అయిన మటన్ దమ్ బిర్యానీ. ఇప్పుడు నేను చూపించబోయే ప్రాసెస్లో మటన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకున్నట్లయితే బిర్యానీ అనేది చాలా టేస్టీగా జ్యూసీగా వస్తుంది. ఈ బిర్యానీని ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. పైగా దీనికోసం గ్రేవీ కూడా సపరేట్గా ప్రిపేర్ చేసే అవసరం ఏమీ ఉండదండి, ఎందుకంటే మటన్లో వేసే గ్రేవీతోటే కమ్మ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మటన్ బిర్యానీ తయారు చేసే విధానం చూద్దాము. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి వాటర్ మొత్తం తీసేయాలి. ఇప్పుడు ఈ మటన్లోకి రుచికి సరిపడా సాల్ట్, కారం 2 స్పూన్లు, పసుపు పావు స్పూన్, ధనియాల పొడి 1 స్పూన్, జీలకర్ర పొడి half spoon, garam masala 1 spoon, biryani masala 1 spoon, kasuri methi పావు స్పూన్. ఇది యాడ్ చేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి పేస్ట్ 1 స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక చెక్క నిమ్మరసాన్ని గింజలు లేకుండా ఇలాంటి ఒక స్ట్రెయినర్లో రసాన్ని మటన్లోకి పిండుకోవాలి. నిమ్మరసం కూడా యాడ్ చేసిన తర్వాత ఈ మసాలాలన్నీ మటన్ పట్టేటట్టు బాగా మిక్స్ చేయాలి. నేను ఇక్కడ స్పూన్తో మిక్స్ చేస్తున్నాను, ఈ చేయితో అయినా బాగా కలపచ్చు. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొత్తిమీర, పుదీనాకు వేసి బాగా కలపాలి. ఇప్పుడు దీనిలోకి పెరుగు ఒక 1 కప్పు. ఈ పెరుగుని ఇలా గిలక్కొట్టి వేయడం వల్ల మటన్ కుక్ చేస్తున్నప్పుడు పెరుగు అనేది విరిగిపోకుండా వస్తుంది. ఇప్పుడు ఈ పెరుగు యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి మటన్ పట్టే విధంగా. చూసారు కదండి, ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసి మటన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది.
రైస్ అనేది పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. కంపల్సరీ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి రైస్ని. ఇప్పుడు మటన్లోకి మసాలా గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక మిక్సీ జార్లో 1 స్పూన్ గసాలా, 5-6 కాజు ముక్కలు తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు దీనిలోకి లైట్గా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలా లైట్ గ్రేవీగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం 3 మీడియం సైజు ఆనియన్స్ని తీసుకొని సన్నగా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవడానికి ఒక కుక్కర్ తీసుకొని దానిలోకి 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి బాగా ఫ్రై చేయాలి. దీనిలోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. త్వరగా ఫ్రై అవుతాయి, మళ్ళీ క్రిస్పీగా కూడా వస్తాయి. చూసారు కదండి, ఇలాంటి బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలి, మాడకూడదు. ఇలాంటి కలర్ రాగానే వెంటనే తీసేయాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం మటన్ని కుక్ చేసుకుందాము. దీనికోసం స్పైసెస్ యాడ్ చేసుకుందాము. 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక స్టార్ అనాస్, చిన్న ముక్క జాపత్రి, ఇలాచి ఒక 2, జాజికాయ ఒక చిన్న భాగం ముక్క అంత వేసుకుంటే సరిపోతుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సాజీరా 1 స్పూన్ ఇవన్నీ వేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ ఆకు 2 ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలి మటన్ అనేది. ఇలా మటన్ని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కొంచెం పక్కకు పెట్టి మిగిలినవన్నీ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన మటన్లోకి మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టిన కాజు గసాలా గ్రేవీని యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మటన్ బిర్యానీకి కమ్మ టేస్ట్ వస్తుందండి. తప్పకుండా యాడ్ చేయండి.
ఇప్పుడు ఈ మటన్ కుక్ అవ్వడానికి సరిపడా మాత్రమే వాటర్ తీసుకుంటున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకొని ఉడికించుకోవాలి. మనకన్నీ ఎక్కువ గ్రేవీ అవసరం ఏమీ ఉండదండి. ఈ విధంగా మూత పెట్టి కుక్కర్ పైన 5 నుంచి 6 విజిల్లు వచ్చే వరకు మటన్ని ఉడికించాలి. మటన్ అనేది 90% ఉడకాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన మటన్ని నేను రైస్తో దమ్ చేయడానికి వేరే బౌల్లోకి మటన్ని షిఫ్ట్ చేశాను. ఇప్పుడు రైస్ని ప్రిపేర్ చేసుకుంటాము. దీనికోసం హాఫ్ కేజీ రైస్ ఉడకడానికి సరిపడా వాటర్ తీసుకోవాలి. బాయిల్డ్ అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. వాటర్ అనేది సాల్టీగా అనిపించాలి, అప్పుడే రైస్ అనేది మనకు టేస్టీగా వస్తుంది, లేదంటే చప్పగా వచ్చే అవకాశం ఉంటుంది. దీనిలో ఆయిల్ కూడా 2-3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్లోకి కూడా స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. దీనికోసం లవంగాలు ఒక 5-6, ఇలాచి 3, స్టార్ అనాస ఒక 2, మరాఠీ మొగ్గ 2, సాజీరా 1 స్పూన్, జాపత్రి 1, దాల్చిన చెక్క 2 ముక్కలు. ఈ స్పైసెస్ అన్నీ ఈ బాయిల్ అవుతున్న వాటర్లో వేసి మరిగించాలి. బిర్యానీ ఆకు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసి రోలింగ్ బాయిల్డ్ వచ్చినప్పుడు మనం ముందుగా నానబెట్టిన రైస్ని వాటర్ తీసేసి దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి రైస్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి స్పూన్తో ఇలా మిక్స్ చేయాలి. ఈ రైస్ని హై ఫ్లేమ్లోనే ఉడికించాలి, లేదంటే రైస్ మెత్తబడి విరిగిపోయే అవకాశం ఉంటుంది. చూసారు కదండి, ఇలా బాయిల్డ్ అవ్వాలి రైస్ అనేది. మనకు ఒక 70% కుక్ అవ్వాలి. ఇప్పుడు రైస్ ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. రైస్ కొంచెం విరిగిపోయినట్లు అనిపిస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని ఇలాంటి ఒక జాలి గరిటెతో తీసుకొని మసాలాలతో సహా మనకు జాలిగరిటెలోకి వస్తుంది రైస్ అనేది, కింద వాటర్ వస్తాయి. ఇప్పుడు ఈ రైస్ని మనం మటన్ ప్రిపేర్ చేసుకున్న బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేది కిందకి వెళ్ళిపోతుంది, మనకు రైస్ ఒకటి జాలిగరిటెలోకి వస్తుంది. ఈ విధంగా తీసుకుంటూ రైస్ని ఇలా పేర్చుతూ మొత్తం రైస్ అంతా కంప్లీట్ ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. 70 to 75% మాత్రమే ఉడకాలి రైస్ అనేది, అప్పుడే మనకు పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా పేర్చిన రైస్ పైన తరిగిన కొత్తిమీర, కొంచెం పుదీనాకు వేసి మనం పక్కన పెట్టిన ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేయాలి.
ఇప్పుడు 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి యాడ్ చేయడం వల్ల బిర్యానీ అనేది కమ్మ టేస్టీగా చాలా గుమ్మగుమ్మలాడుతూ వస్తుంది. ఇది ఫుడ్ కలర్ అండి, కంప్లీట్ ఆప్షనల్. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మూత అనేది చాలా టైట్గా ఉండేటట్టు, దమ్ అనేది బయటికి పోకుండా ఉండాలి. ఇప్పుడు నేను ఈ హోల్ని పిండితో కవర్ చేస్తున్నాను. ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాలు దమ్ చేయాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. వావ్, బిర్యానీ గుమగుమలాడుతూ చాలా బాగా వచ్చిందండి. చూసారు కదండి, రైస్ అనేది చాలా పొడి పొడిగా, మళ్ళీ మటన్ కూడా మనకి జ్యూసీగా చాలా బాగా ఉడికిందండి. చూసారు కదా, ఇలాంటి పర్ఫెక్ట్ బిర్యానీ మనం ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.